అల్లావుద్దీన్ అద్భుత దీపం దొరికితే ఏమని కోరుకుంటారు మీరు? నేనైతే మాత్రం నా వీడియోస్ అందరికీ నచ్చేసి త్వరలోనే వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ రావాలని కోరుకుంటాను.
ఆశ దోశ అప్పడం వడ.
<laughs> అంతే అంటారా? ఆశ దోశ అప్పడం వడా. ఖతార్లోని tawar mall అనే ఈ సూపర్ డూపర్ షాపింగ్ మాల్కి వచ్చామండి. ర్యాంప్ వాక్ చేస్తున్న మోడల్స్లా స్టైల్గా వస్తూ జారుడబల్లపై జర్రుమని జారిపోతున్న ఈ చపాతీలు బాగుంటాయండి. వండుకోవడానికి బద్ధకం అనిపించినప్పుడు ఇలాంటి వాటిని తెచ్చుకోవచ్చు. లలిత జ్యువెలర్స్ లేదంటే మలబార్ గోల్డ్ కాదండి, ఇది అరబిక్ గోల్డ్ షాప్. వీటిని చూస్తుంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్కి ఇలాంటి గౌన్స్ వేసుకుంటే బాగుంటుందేమో అని ఆలోచిస్తున్నారా? Madhavi muchatlu ఛానల్కు స్వాగతం. అందరూ బాగున్నారా? ఎంతో సూపర్గా ఉండే ఈ వీడియోను ముందుగా లైక్ చేసేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ను మీ వాళ్ళకు షేర్ చేయగలరు ప్లీజ్. tawar mall అనే ఈ షాపింగ్ మాల్కి వచ్చామండి. qatar లో చాలా పెద్ద పెద్ద shopping malls ఉంటాయండి, చాలా బాగుంటాయి. అందులో ఈ mall కూడా ఒకటి. ఈ చుట్టూను లోపల ఏ షాపులు ఉన్నాయో వాటి తాలూకా పేర్లన్నీ పెట్టారు. ఈ shopping mall కిందన అండర్ గ్రౌండ్లో ఉండే పార్కింగ్లోనే మన కార్లన్నీ పార్క్ చేసుకోవాలి. మొత్తానికి చుట్టూ ఒకసారి ప్రదక్షిణ చేసి ఇంకా షాపింగ్ మాల్లోకి వెళ్ళాం. లోపలికి రాగానే చాలా బాగుంటుందండి. చూడండి మొత్తం mall అంతా ఎంత బాగుంది కదా. మనకి ఇండియాలో కూడా ఇప్పుడు చాలా దగ్గరలో ఇలాంటి shopping malls ఉంటున్నాయి కదండి, అవి కూడా ఎంత బాగుంటున్నాయో. లిఫ్ట్ అలా పైకి వెళ్ళింది ఇప్పుడు చూసారా. ఈ mall మొత్తం మూడు వందలకు పైగా షాపులు ఉన్నాయండి. రెస్టారెంట్స్, సినిమా హాల్స్ అన్నీ ఉన్నాయి ఇందులో. పైన రూఫ్ అంతా గ్లాస్తో చేశారండి, అందుకని ఎండ వెలుగు అన్నీ బాగా వస్తుంటాయి కిందకి. పైనంతను క్లోజ్ చేయలేదు కాబట్టి పైనుండి వెలుగంతా పడుతూ బ్రైట్గా కనిపిస్తుంది. ఇంకా shopping mall లోపలికి వచ్చిన తర్వాత ఇంకా అలా చుట్టూ ఒకసారి చూస్తుంటే ఇక్కడ ఈ షాప్ అయితే చాలా అట్రాక్టివ్గా కనిపించిందండి. కలర్ఫుల్గా flowers చాలా బాగుంది. సో ముందుగా ఈ షాప్ చూసి ఇంకా మిగతా చూద్దాం అనుకుంటూ ఇక్కడికి వచ్చాం. బయటకంతా flowers, లోపలండి ఇదిగోండి chocolates ఎంత బాగున్నాయి కదా, ఎంత చక్కగా ర్యాప్ చేశారు. ఇవేమో బేబీ గర్ల్ బేబీ బాయ్ కోసమని ఇక్కడ పెట్టారు. ఇవి పింక్ అండ్ లైట్ బ్లూ కలర్లో బాగున్నాయి కదండి. ఈ chocolates బంగారం బిస్కెట్లా కనిపిస్తున్నాయి కదండి.
ఈ బాక్స్ ఏమో అరబిక్ స్వీట్స్ అండి. మనకి జిలేబీలు, జాంగ్రీలు ఎలాగో ఇక్కడ అరబిక్ స్వీట్స్ ఇవి ఫేమస్ బాగా. ఈ chocolates చూస్తుంటే వెంటనే ఒకటి తీసి తినేయాలనిపిస్తుంది కదా, అసలు చాలా బాగున్నాయి అసలు. ఈ షాప్కి వచ్చే ముందు లోపల ఇద్దరు ఇండోనేషియన్స్ ఉన్నారండి. వాళ్ళని అడిగాము వీడియో తీసుకోవచ్చా అంటే ఓకే అన్నారు. ఇంకా అంతే వచ్చి మొత్తం వీడియో అంతా తీసుకున్నాం. ఫ్రెష్ flowers ఉన్నాయండి, అలాగే ఆర్టిఫిషియల్వి కూడా ఉన్నాయి. అసలు ఒక్కొక్కటి కలర్స్ కానీ ఆ అందం కానీ చూస్తుంటే ఎంత బాగున్నాయి కదండి, అసలు చాలా బాగున్నాయి. నాకైతే మాత్రం చాలా నచ్చే flowers అయితే.
వీటిని చూస్తుంటే కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు రచించిన పుష్పవిలాపం గుర్తొచ్చిందండి. ఒకరు పువ్వులు కొద్దామని పూల తోటలోకి వెళ్ళేసరికి అక్కడున్న గులాబీలు, సన్నజాజులు, మల్లెలు వాటి బాధను వినిపించాయట. సువాసనలు వెదజల్లుతూ ఎంతో అందంగా ఉండే మమ్మల్ని సూదులతో గుచ్చేసి, దారాలతో కట్టేసి, పూలదండలు తయారు చేసుకుని తలలో కాసేపే ముడుచుకుని తర్వాత నిర్దాక్షిణ్యంగా కింద పడేసి చీపురుతో బయటికి తుడిచేస్తారని పూబాలలు గొల్లుమన్న దృశ్యాన్ని ఆయన వర్ణించారు కదండి. లిప్సింక్ అవ్వటం లేదేంటి అనుకుంటున్నారా? అవునండి, అక్కడ వీడియో తీస్తున్నప్పుడు నేను చెప్పింది ఏంటంటే మేము tawar mallకి వచ్చాము, ఈ షాప్ చాలా బాగుంది, flowers, chocolates అన్నీ ఉన్నాయని ఇంకా అలా చెప్తూ వెళ్ళాను. వీటిని మళ్ళీ ఇప్పుడు ఇలా వీడియోలో చూస్తున్నప్పుడు ఆ పుష్ప విలాపం గుర్తొచ్చి అది చెప్పానండి. ఇదేమో ఆగస్టులో తీసిన వీడియో అండి. బాగా లావుగా ఉన్నాను కదా. బాడీ షేమింగ్ అనేది చాలా సాధారణమైన విషయం మన సొసైటీలో కదండి. ఎలా ఉన్నా కానీ లావుగా ఉన్నారనో, పొట్టిగా ఉన్నారనో, నల్లగా ఉన్నారనో ఏదో రకంగా కామెంట్ చేసి ఎంతగానో బాధిస్తుంటారు కదండి. ఇక కొంతమందికైతే ఉన్న అవకరాలను బట్టి వాళ్ళను చెవిటి మాలోకం, బండోడు ఇలా రకరకాల పేర్లతో పిలుస్తుంటారు. అలా ఎదుటి వాళ్ళు గేలి చేస్తుంటే చాలా మనసుకి ఎంత బాధగా ఉంటుంది కదండి. మన రంగు, రూపం, ఎత్తు ఇలాంటివన్నీ మన చేతుల్లో లేవు కదండి. ఎవరిని వారి పేర్లతోనే లేదంటే ఇంటి పేరుతో పిలిస్తే బాగుంటుంది కదండి, నిక్ నేమ్స్ పెట్టకుండాను. ఏదో సరదాగా వీడియో చూద్దామంటే ఏంటి ఇలా క్లాసులు పీకుతున్నావు అనుకుంటున్నారా? ఈ షాప్లోని flowers కానీ, chocolates కానీ, కేక్స్ని కానీ చూస్తుంటే మీకేమనాలనిపిస్తుందో నాకు తెలుసు కదా. So beautiful, so elegant, just looking like a wow అని కదా. ఇటువైపు పిల్లల ప్లే ఏరియా ఉంది. ఫౌంటైన్ చూడండి ఎంత బాగుంది కదా.
వెళ్దాం పైకి మళ్ళా లేకపోతే కొంచెం.
ఇక్కడ ఇంకొక లిఫ్ట్ పైకి అలా వెళ్తుంది చూడండి. అప్పట్లో నేలాబండ, గోళీకాయలు, దాగుడు మూతలు ఇలాంటి ఆటలైతే ఇప్పుడు పిల్లలకి ఇవ్వండి. ఆ ఆటలు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయితే ఇలాంటి షాపింగ్ మాల్స్లో మాత్రం డబ్బులు కట్టి పిల్లల్ని ఆడించుకోవాలి. ఇక అలా ఒక్కొక్క షాపు చూసుకుంటూ వస్తుంటే ఈ లాంగ్ ఫ్రాక్స్ ఉన్న ఈ షాప్ అయితే బాగుంది కదండి. అంటే జస్ట్ అలా చూడటానికి అన్నమాట, మనం ఏదో కొనుక్కొని వేసుకుంటామని కాదు. కొన్న కొనకపోయినన్ను అలా షాపింగ్ చేస్తూ అలా జస్ట్ చూసుకుంటూ వెళ్ళిపోతే విండో షాపింగ్ అంటారు కదండి. వీటిని కూడాను అలా చూస్తూ ఏ కలర్ బాగుంది, ఏ డిజైన్ బాగుంది అని అలా చూస్తూ వెళ్ళిపోవడమే, అదే ఇంకా విండో షాపింగ్. ఈ ఫ్రాక్స్ ఒక్కొక్కటి పాతిక వేలు ముప్పై వేల రూపాయలు పైనే ఉంటాయండి. అబ్బా, ఆ ప్రైస్కి అయితే మనకి మంచి పట్టు చీరలే వస్తాయి అంటారా? qatarలోని ఇంకో షాపింగ్ మాల్లో కూడాను ఇలాంటి లాంగ్ ఫ్రాక్స్ అయితే ఎంత ఎక్సలెంట్గా ఉంటాయండి. వాటిని కూడాను ఒక వీడియోలో పెట్టాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా చూడండి, బాగుంటాయి. ఈ లోపల స్పైడర్ మ్యాన్ ఉన్నాడు చూడండి. <laughs> ఇదంతా నువ్వు పిల్లల బట్టల సెక్షన్ ఇది.
అలా ఒక్కొక్క ఫ్లోర్లోని షాప్స్ అలా చూసుకుంటూ వస్తుంటే ఇక్కడ ఒక అరబిక్ గోల్డ్ షాప్ కనిపించింది. బయట డిస్ప్లే చేసిన ఈ నగల్ని చూడండి, చాలా బాగున్నాయి కదా. ఒకప్పుడు గల్ఫ్లో బంగారం రేటు చాలా తక్కువ అనేవారు, కానీ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ వైడ్ ఒకటే రేట్ అండి. ఇక్కడ బయట ఉన్న షాపుల్లోని కొన్ని ఐటమ్స్ చూద్దాం. రకరకాల రంగుల్లో ఉన్న పూసల దండలు ఇవి. మన అల్లావుద్దీన్ అద్భుత దీపం దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ qatar సంస్కృతిని, అరబిక్ సంస్కృతిని ప్రతిబింబించేలా ఉన్న ఈ ఐటమ్స్ అన్ని చూడండి. టేబుల్ ల్యాంప్స్ లాగా లేకపోతే గోడకి తగిలించుకొని ఇలాంటి వాటిని డిస్ప్లే చేసుకుంటే బాగుంటాయి కదా. ఈ షాప్ పేరు కింగ్డమ్ ఆఫ్ యాంబర్. ఎడారి ఓడ అని ఒంటెను, క్యామెల్ను పిలుస్తాం కదండి, ఆ క్యామెల్ బొమ్మలు కూడా ఉన్నాయి. ఇదిగోండి అల్లావుద్దీన్ అద్భుత దీపాలు. <laughs> మీరైతే ఏం కోరుకుంటారండి? కొందరికి సొంత ఇల్లు, ఉద్యోగం, పెళ్ళి, పిల్లలు, విదేశాల్లో ఉద్యోగం, ఆరోగ్యం, ఇలా రకరకాల కోరికలు ఉంటాయి కదండి. అందరి మంచి కోరికలు తప్పకుండా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుందామండి. ఇక స్పార్ అనే ఈ షాప్లోకి వెళ్దాం. వివిధ భాషల్లో welcome అని ఇక్కడ రాసుంది, హిందీలో కూడా ఇక్కడ రాసుంది చూడండి. లోపలికి రాగానే ఇదంతా ఎలక్ట్రానిక్స్ సెక్షన్. ఇది టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు, grills, air fryer, rice cookers ఇలాంటి చాలా ఐటమ్స్ ఉంటాయండి. ఇది బ్లెండర్. ఇది ఎక్కువ రేట్లోనే ఉంటాయి, మామూలు రేట్లో కూడా ఉంటాయి. మంచి కంపెనీ అయితే కొంచెం రేట్లు ఎక్కువగా ఉంటాయి. ఇదిగోండి టీవీలో నిన్ను ఇక్కడ ఇలా డిస్ప్లే చేశారు. ఇలా ముందుకు వెళ్తుంటే ఒక్కొక్క సెక్షన్లో ఒక్కొక్క రకమైన ఐటమ్స్ ఉంటాయండి. రూఫ్కి ఇలా వేలాడదీస్తారు, ఎక్కడ ఏ సెక్షన్లో ఏమున్నాయని మనకు తెలియటం కోసమని. చిన్నపాటి నర్సరీ లాగా ఇక్కడ చిన్న చిన్న మొక్కలు, పువ్వులు అన్నీ ఇక్కడ అమ్ముతున్నారు. పిల్లల కోసం బొమ్మలు ఇక్కడ ఉన్నాయి. అలాగే చిప్స్, వేఫర్స్, బిస్కెట్స్, chocolates ఇలా రకరకాలు ఉంటాయండి. కొన్నిసార్లు ఆఫర్ పెట్టినవి ఇలా మధ్యలో పెడతారు. సో మనకి ఆ రేట్ నచ్చితే మనకి నచ్చినవన్నీ కొనుక్కోవచ్చు. పాస్తా, స్పగెట్టి ఉంటాయి. ఇవి కార్న్ ఫ్లేక్స్ ఇక్కడ ఉన్నాయి. ఇలా ఫుడ్ ఐటమ్స్ అంటే చాలా ఐటమ్స్ ఉంటాయండి. ఇదిగోండి ఇక్కడ ఖర్జూరాల సెక్షన్కి వచ్చాం. ఎన్ని రకాల ఖర్జూరాలు ఇక్కడ ఉన్నాయో చూడండి. కొన్ని ఖర్జూరాల మధ్యలో సీడ్స్, గింజల్ని తీసేసి వాటి మధ్యలో ఆల్మండ్స్, బాదంను పెడుతుంటారు. అవి ఖరీదు ఎక్కువగా ఉంటాయి. కేజీ నలభై తొమ్మిది ఖతరీ రియాల్స్ అని ఉంది కదండి, అంటే ఇంచుమించుగా వెయ్యి రూపాయల పైన. అలా ఒక్కొక్కటి చూస్తూ వస్తుండగా ఇక్కడ బాగా అట్రాక్ట్ చేసింది ఇంకొక విషయం. ఈ రొట్టెలు చూసారా, అలా ఇంకా మిషన్ పైన ఒక్కొక్కటి వస్తూ ఉన్నాయి. ఇక్కడ వీటికి డిమాండ్ బాగానే ఉంటుందండి. మన చపాతీల్లా కాకుండా కొద్దిగా టేస్ట్ వేరేగా ఉంటుంది. వీటిని ఇక్కడ కుబ్బూస్ అంటారు. ఏదైనా గ్రేవీ కర్రీస్తో తినడానికి బాగుంటాయి. ఇక్కడ పెట్రోల్, డీజిల్, గ్యాస్ సిలిండర్ కాస్త రేట్ తక్కువ ఉంటాయండి. ఇక ఫుడ్ ఐటమ్స్ అయితే ఇది ఒక్కటే రేట్ తక్కువ ఉండేది, వన్ రియాల్. ఒక ప్యాకెట్ ఒక ఖతరీ రియాల్ ఉంటుంది, అంటే ఇంచుమించు ఇరవై రెండు రూపాయలు. వంట చేసుకోవడానికి టైం లేని వాళ్ళు, బ్యాచిలర్స్, ఫోర్స్డ్ బ్యాచిలర్స్ లాంటి వాళ్ళు ఇలాంటివి కొనుక్కొని ఇంటికి తీసుకువెళ్ళి కూర ఏదైనా వండుకొని తింటారు. ఎక్కువ మంది బ్రేక్ఫాస్ట్గా ఇవే తింటారు.
ఇక్కడ tawar mallలో మరొక అట్రాక్షన్ బౌన్స్. ఇక్కడ ట్రాంప్లైన్స్ ఇవన్నీ ఉంటాయండి. పిల్లలైతే మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారు, చాలా బాగుంటాయి ఇక్కడ ఆడుకోవడం పిల్లలకి. నిజానికి ఈ షాపింగ్ మాల్ మొత్తం అంతా చూడలేదండి. ఒక్కొక్క షాపు అలా చూసుకుంటూ వెళ్తే ఎంత టైం పడుతుందో అసలు. అలా ఒక్కొక్కటి పై పైన చూసుకుంటూ వచ్చేసాం. అవకాశం ఉంటే మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళాలి. మేము వెళ్ళిన రోజు వర్కింగ్ డే కాబట్టి మరీ ఎక్కువ జనాలు లేరు. అదే ఫ్రైడే సాటర్డే అయితే మాత్రం బాగా ఉంటారు ఇక్కడ.
మనకి స్విగ్గీ, జొమాటో ఎలాగో ఇక్కడ తలాబత్ అనేది ఇక్కడ ఫుడ్ డెలివరీ కంపెనీ. ఉదయం నుండి రాత్రి వరకు ఫుడ్ డెలివరీ చేస్తూనే ఉంటారు ఈ తలాబత్ కంపెనీ వాళ్ళు. ఎంతో బ్యూటిఫుల్గా ఉన్న ఈ tawar mall video మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. qatar దేశంలో బ్యూటిఫుల్ షాపింగ్ మాల్స్ ఇంకా మంచి మంచి ఈవెంట్స్ ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయండి. వాటన్నిటినీ చూడటానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్లకు షేర్ చేయగలరు. మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలి. మీరందరూ ఎప్పుడూ బాగుండాలి.